అమ్మా, అమ్మా,
ఏంటమ్మా, ఏంటి అంత కంగారుగా ఉన్నావేంటి?
అమ్మా, నువ్వు కెమిస్ట్రీ లెక్చరర్వి కదా, పాయిజన్ గా పనిచేసే మందేమనుంటే చెప్పమ్మా.
ఆ? నీకేం కష్టం వచ్చిందే?
నాకు కాదమ్మా, మా అత్తగారికి. ఆవిడ పీడ విరగుడైపోవాలి. పోరు భరించలేకపోతున్నమ్మా నేను.
అదేంటి అలా అంటున్నావు? ఆ మందు మీ అత్తగారికి వేస్తే మనల్ని జైల్లో వేస్తారు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నా బ్రతుకు మీద నాకే విరక్తి కలుగుతుంది. నాకు చావు తప్ప వేరే మార్గం లేదమ్మా. ఆ ఇంట్లో ఆవిడైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
సరే సరే, నువ్వు బాధపడకు, నువ్వు అడిగినట్లే మందిస్తా. మందు స్లోగా పనిచేస్తుంది. ఇది స్లోగా పనిచేయటం వల్ల నీ మీద ఎవ్వరికీ అనుమానం రాదు. అప్పుడు మీ అత్తగారిది సహజ మరణం అనుకుంటారు.
అబ్బా, చాలా thanks అమ్మా. నేనైతే నరకం నుండి బయటపడ్డట్టే ఉంది. అబ్బా, చాలా సంతోషం అమ్మా. ఇక ఈ మందుతో మా అత్తయ్య పని అవుట్.
మీ అత్తగారికి మందు ఇచ్చిన తర్వాత అన్నీ చేసి పెట్టు, ప్రేమగా ఉండు. మీ అత్తగారి మీద కోపంగా ఉండకు. కోడలు కాదు కూతుర్లా చూసుకుంటుందన్న నమ్మకాన్ని మీ అత్తగారికి కలిగేలా నువ్వు చెయ్యాలి. ఇప్పుడు నీ మీద ఎవ్వరికీ డౌట్ రాదు.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. మందు తీసుకొచ్చి ఇయ్యమ్మా.
ఇదిగో అమ్మ మందు, రోజు నైటు అన్నంలో కలిపి పెట్టు.
సరే అమ్మా, నేను వెళ్తాను. అమ్మా, నువ్వు మా అత్తగారికి ఇచ్చిన మందుకు అర్జెంటుగా విరుగుడు ఇయ్యమ్మా.
అదేంటమ్మా, అప్పుడేం మందు ఇమ్మన్నావు, ఇప్పుడే ఇరుగుడు అంటున్నావు?
అమ్మా, అప్పుడు నాకు మా అత్తగారికి సరైన అండర్స్టాండింగ్ లేక మా ఇద్దరు గొడవలైనాయి. నేను ప్రేమగా ఉంటున్న కాడి మా అత్తయ్య నన్ను బాగా చూసుకుంటున్నారమ్మా. ఆమె నాకు కావాలమ్మా, ఆమె ఎప్పుడు బాగుండాలమ్మా. అందుకు నువ్వు విరుగుడు ఇచ్చేయమ్మా, ప్లీజ్ అమ్మా.
అమ్మా రజని, నువ్వేం భయపడకే. మీ అత్తగారికి నేను ఇచ్చింది ఐరన్ సిరప్పే.
అబ్బా, thanks అమ్మా, బతికిచ్చావు. మా అత్తగారి తోడు నాకు కావాలమ్మా. అమ్మయ్యా,
చూడమ్మా, బంధం మొదలైన కొత్తలో ఏ అత్తా కోడళ్ళైనా ఇలానే ఉంటారు. మేమందరము అలా ఓర్చుకొని వచ్చిన వాళ్ళమే అమ్మా. అప్పుడే బంధాలు గట్టిపడతాయి. చూసావా, మీ అత్తగారిని నువ్వు ప్రేమగా చూసుకోవటం వల్ల నీలోని మీ అత్తగారిలోని ఎంత మార్పు వచ్చిందో. దేనికైనా ఓపిక పట్టాలమ్మా.
చాలా thanks అమ్మా. నువ్వు ఆ రోజు మందు ఇవ్వడం వల్లే నేను మా అత్తయ్యని ప్రేమగా చూసుకున్నాను. కానీ మందు బదులు ఐరన్ సిరప్ ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టావు.